Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదండి, ఒక మంచి హెల్దీ డ్రింక్ అనమాట. అది వచ్చేసి బనానా మిల్క్ షేక్. ఈ రెసిపీ అంటే ఈ సమ్మర్ మొత్తం కూడా మనం milk shakes, lassis, drinks, mocktails, ఆ తర్వాత మొయితోస్, చాలా రకాలైనటువంటి రెసిపీస్ మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. సో సమ్మర్ స్టార్టింగ్లోనే ఒక మంచి ప్రోటీన్, మంచి హెల్దీ డ్రింక్ ఒకటి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం. అది దానికోసం నేను ముందుగా మనం దీనికోసం కావాల్సిన వస్తువులు చూద్దాము. బనానాస్ కావాలి. ఆ తర్వాత ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ని నేను వేడి చేసి చల్లార్చుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. చాలా చల్లటి పాలన్నమాట. ఆ తర్వాత దీంట్లో హార్లిక్స్ వేస్తారు. ఆ తర్వాత పంచదార, మనకి ఎంత సరిపోతే అంత పంచదార. ఆ తర్వాత ఇలాచీ పొడి వేసుకుంటారు. ఆ తర్వాత ఐస్ క్రీమ్ కూడా వేస్తారండి. అయితే నేను ఇది స్ట్రీట్ స్టైల్లో చూపించబోతున్నాను మీకు, అందుకని ఇది హార్లిక్స్ వేస్తారు కంపల్సరీగా, భలే టేస్ట్గా ఉంటుంది. సో దీనికోసం నేను ఒక బ్లెండింగ్ జార్ తీసుకొని దీంట్లో 4 బనానాలండి, 4 అరటి పళ్ళు చక్కగా చిన్న చిన్న పీసెస్ చేసి తీసుకున్నాను. ఆ తర్వాత దీంట్లోకి మనం యాడ్ చేద్దాము షుగర్. ఇక్కడ నేను 100 గ్రాములు, 4 అరటి పళ్ళకి 100 గ్రాములు తీసుకుంటున్నానండి. మీ రుచికి సరిపడా, అంటే ఎక్కువ తక్కువ అనేది మీరు చూసి తీసుకోండి. ఆ తర్వాత చల్లటి పాలు 1 లీటర్ అనమాట, లీటర్ వేసేసుకొని ఆ తర్వాత దీంట్లోకి మనం యాడ్ చేద్దాము ఇలాచీ పొడి 1 టీ స్పూన్ వేసేసి చక్కగా చక్కగా బ్లెండ్ చేసుకోవాలండి. మంచిగా స్మూత్ అయిపోవాలన్నమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మనం బయట స్ట్రీట్ స్టైల్ అని చెప్పాం కదండి, అది ఎక్కడైనా కూడా మనకి మిల్క్ షేక్ అంటే బనానా మిల్క్ షేక్ అనేది కొంచెం థిక్గానే ఉంటుంది, అంత పల్చగా ఉండదన్నమాట. సో ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్కి ఎలా సర్వ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మనం బ్లెండ్ చేసుకున్న మిల్క్ షేక్ని, బనానా మిల్క్ షేక్ని ఇలా గ్లాసుల్లో వేసేయండి. గ్లాసెస్లో వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి హార్లిక్స్ వేస్తారనమాట. ఒక అంటే నేను చూపించిన గ్లాసెస్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి అది. అంటే ఇంకొంచెం ఇష్టపడితే కనుక ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కాకపోతే 1 టేబుల్ స్పూన్ అది కరెక్ట్ మెజర్, మీకు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా డిఫరెంట్గా భలే ఉంటుంది అసలు. ఆ తర్వాత మనం వెనిలా ఐస్ క్రీమ్ ఒక్కొక్క స్కూప్ వేయాలి. నేను వెనిల్లానే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏ మిల్క్ షేక్లోకైనా కూడా వెనిల్లా అనేది మంచిగా కంబైండ్ బాగుంటుందన్నమాట. అంటే దేంట్లోకైనా అది మెల్ట్ అయిపోతుంది. అంటే దేంట్లో వేసినా మనకి ఆ వెనిల్లా ఫ్లేవర్ అనేది ప్రతి దాంట్లోనికి సెట్ అవుతుంది. అందుకని ప్రతి దాంట్లో కూడా వెనిల్లా ఐస్ క్రీమ్ అనేది కంపల్సరీగా వేస్తారు. ఆ తర్వాత దీనిపైనుంచి నేను కొంచెం ఎక్స్ట్రాగా అంటే బాగుండాలని చెప్పేసి బటర్ స్కాచ్ చంక్స్ కూడా వేసాను అనమాట. లుక్ వైజ్గా బాగుంటుంది. ఆ తర్వాత మనం తాగుతూ ఉంటే అక్కడక్కడ బటర్ స్కాచ్ తగిలి భలే ఉంటుంది అసలు, చాలా చాలా బాగుంటుంది. ఇది కొంచెం డిఫరెంట్గా చేయాలని చెప్పేసి నేను బటర్ స్కాచ్ చంక్స్ వేసాను అనమాట. అది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి, చల్ల చల్లగా మనం సర్వ్ చేయడానికి మన డ్రింక్ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్దీ కూడా. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.